పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ దీక్ష. ఇందులో భాగంగా ఈరోజు గురువారం ఉదయం నుంచి మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద శాసన మండలిలో ప్రభుత్వ విప్ పిడుగు హరిప్రసాద్, నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం నాగా మాధవి, APMSIDC చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు మృతులకు నివాళులర్పించి దీక్షకు శ్రీకారం చుట్టారు. అలాగే జనసేన పార్టీ నాయకులు గంజి చిరంజీవి, jonnarajesh పాల్గొని బోలో భారత్ మాతాకీ జై అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పర్వతం మధు, సామల నాగేశ్వరరావు, అంబటి తిరుపతిరావు, చిట్టెం అవినాష్, మేకల సాయి, గోపి, దినేష్ చక్రవర్తి, వీరిశెట్టి వెంకటేశ్వరరావు, ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రోగ్రాం కోఆర్డినేటర్ సమ్మెట రాజునాయుడు, విజయవాడ నగర సహాయ కార్యదర్శి గన్ను శంకర్, అడబాల వసంత్, ముప్పై ఎనిమిదవ డివిజన్ అధ్యక్షులు తమ్మిన లీలా కరుణాకర్, నలభై ఏడవ డివిజన్ అధ్యక్షులు వేంపల్లి గౌరీశంకర్, నలభై నాలుగవ డివిజన్ నాయకుడు నామాన కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! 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 భారత్ మాతా కీ.